తెలుగులో స్టార్ హీరోయిన్ గా రాణిస్తున్న సమయంలో samantha Akkineni Naga చైతన్యను ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. నాలుగు సంవత్సరాలు కాపురం చేసిన తర్వాత మనస్పర్ధలతో విడిపోయారు. ఆ తర్వాత నాగ చైతన్య samantha గురించి ఎక్కడా ప్రస్తావించలేదు, ఎక్కడా వ్యతిరేక వ్యాఖ్యలు చేయలేదు. అయితే samantha మాత్రం కొన్ని కొన్ని సందర్భాల్లో పరోక్షంగా నాగ చైతన్యపై విమర్శల దాడి చేసింది. అయినా అభిమానులు మాత్రం వీరిద్దరూ కలిసిపోవాలని, మంచి జంట అంటూ ఎంతో అభిష అభిలషించారు. తాజాగా సమంతకు సంబంధించిన ఓ వార్త ఇప్పుడు బయటకి వచ్చింది. samantha హీరోయిన్ గా హీరోయిన్ గా కన్నా నాగ చైతన్యతో విడాకులు తీసుకున్న తర్వాతే మరింత పాపులర్ అయ్యింది. ఇప్పుడు కాకపోయినా మరొక రోజైనా నాగ చైతన్య రెండో పెళ్లి చేసుకోక తప్పదు. ఎందుకంటే నాగార్జున ఒప్పుకోడు. ఇప్పటికే పెళ్లి చేసుకోవాలంటూ నాగ చైతన్యపై ఒత్తిడి తెస్తున్నాడు. తాజాగా సీనియర్ జర్నలిస్టు ఇమంది రామారావు ఓ ఇంటర్వ్యూ ఇచ్చాడు. అందులో ఆయన ఎప్పటికైనా నాగ చైతన్య samantha తిరిగి కలిసిపోతారంటూ బల్ల గుద్ది మరీ చెప్పాడు. తాను ఈ విషయాన్ని ఎప్పటి నుంచో చెబుతున్నాననే ఆ విషయాన్ని రామారావు గుర్తు చేశాడు. నాగ చైతన్యతో విడిపోయిన దగ్గర నుంచి samantha ఎంతో మానసిక క్షోభకు గురవుతుంది అని చెప్పాడు. నాగ చైతన్యను వదులుకొని తాను ఎంతో తప్పు చేశాను అని samantha కుమిలిపోతుంది. ఈ విషయం తనకు తెలుసని, ఎందుకు నాగ చైతన్యను వదులుకున్నానా అంటూ ఈ రోజుకు బాధపడుతుంది samantha. అలా కాకుండా samantha వేరే విధంగా మాట్లాడుతుంది అంటూ వచ్చే వాక్యాలన్నీ కూడా పుకార్లే అన్నాడు. నాగ చైతన్య ఒకవేళ ఎవరినైనా రెండో పెళ్లి చేసుకుంటే అతన్ని పీక పిసికి చంపుతాను అని samantha అంటుంది. అందులో ఎటువంటి అనుమానానికి సందేహానికి తావులేదని రామారావు స్పష్టం చేశాడు. ఎప్పటికైనా వారిద్దరూ కలుస్తారని ఇది మాత్రం నిస్సందేహంగా నిజమన్నాడు. సామాజిక మాధ్యమాల్లో ప్రస్తుతం ఈ వార్త వైరల్గా మారింది. మరి మీరేమనుకుంటున్నారు? నాగ చైతన్య samantha కలుస్తారా కలవరా అనేది మీ అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలపండి. అలా వెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేసి వెళ్ళొచ్చు కదా.